Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వాక్యాన్ని మనము చదువుదాం. నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక అని ఇక్కడ రాయబడి ఉంది. ఎవరి ప్రాకారాలలో నెమ్మది కలిగి ఉంటుంది? ఎవరి ప్రాకారాలలో మరి నివసిస్తున్నటువంటి జనులు నెమ్మదిగాను, క్షేమముగాను, సంతోషముగాను, ఆరోగ్యముగాను, ఆశీర్వాదకరముగాను ఎవరు ఇటువంటి దీవెనను పొందుకొని జీవిస్తూ ఉన్నారు? ఈరోజు మనం గమనించినప్పుడు ఒక కుటుంబ వ్యవస్థలో, ఒక కుటుంబములో భార్య భర్తకి, లేకపోతే తల్లిదండ్రులకి పిల్లలకి, లేకపోతే నా దేవుని బిడ్డలారా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారి మధ్యలో నెమ్మదిగా జీవిస్తున్నటువంటి సందర్భాలు మనము చూడలేకపోతూ ఉన్నాం. ఎందుకు అని అంటే కుటుంబాల మధ్యలో, నా దేవుని బిడ్డలారా వ్యక్తుల మధ్యలో, కుటుంబాల మధ్యలో ఈరోజు నెమ్మది లేనే లేదు. కానీ ప్రభు అంటాడు, నీ ప్రాకారాలలో నేను నెమ్మదిని కలుగు చేస్తాను. హల్లెలూయా. నీ ప్రాకారాలలో నెమ్మది ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి? నూట ఇరవై రెండో కీర్తనలో మొట్టమొదటి వాక్యాన్ని మనము చదివినప్పుడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని అని దావీదు సెలవిస్తున్నాడు. ఎందుకు ఇంత సంతోషము అని అంటే, ఎవరైతే దేవుని మందిరమునకు వెళుతున్నారో, ఎవరైతే దేవుని సన్నిధిలో వారి పాదాలు మోపుతున్నారో, ఎవరైతే దేవుని యొక్క మందిరములో నా దేవుని బిడ్డలారా ప్రభు కొరకు ప్రభుతో జీవించటానికి ఇష్టపడుతున్నారో, వారి యొక్క ప్రాకారాలలో, వారి యొక్క కుటుంబ వ్యవస్థలో, వారి యొక్క మరి పిల్లల జీవితాలలో వారు నెమ్మదిని కలిగి ఉండటము మనం చూడగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు దావీదు యొక్క కుటుంబంలో వారి పిల్లల మధ్యలో నా దేవుని బిడ్డలారా ఇంతటి సఖ్యత, ఇంతటి నెమ్మది ఎలా ఉంది? మరి యవన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డలు ఈ లోకములో తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులకు నెమ్మదిని, సంతోషాన్ని కలిగిస్తున్నారు అని మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకనంటే పరిస్థితులు అలా కనబడుతున్నాయి కనుక. మరి దావీదు ఎందుకు ఇంత నెమ్మదిగా ఉన్నాడు? వాళ్ళ పిల్లల్ని బట్టి, వాళ్ళ పిల్లల యొక్క ప్రవర్తనను బట్టి మరి ఎటువంటి ఆ ఆందోళన లేదా అనంటే వా కుటుంబము దేవుని మందిరానికి వెళుతున్నారు కనుక వాళ్ళ యొక్క వారి యొక్క ప్రాకారాలలో ప్రభువు మరి నెమ్మదిని కలుగు చేస్తూ ఉన్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, మీ ప్రాకారాలలో నెమ్మది మనుషుల ద్వారా కాదు కానీ దేవుని ద్వారానే మనకు అనుగ్రహించబడుతూ ఉంది. కనుక మీ కుటుంబాలలో నెమ్మది సమాధానం ఉండునట్లుగా ప్రభు మీకు మీ కుటుంబానికి అరీతిగా సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలమున ఈ రీతిగా నా ప్రభా అయ్యా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ యొక్క భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి కుటుంబాలలో అయా వారి ప్రాకారాలలో నెమ్మది దయచేయండి, కుటుంబాలలో నెమ్మది దయచేయండి, చేతి పనుల్లో నెమ్మది దయచేయండి. అవును నాయన, దేనిని బట్టి నా ప్రభా అయ్యా ఇదిగో నా తండ్రి నాయనా అయ్యా వారి సమాధానాన్ని పోగొట్టుకోక అయ్యా అన్ని విషయాలలో నా తండ్రి నీ బిడ్డలకి నెమ్మది, సమాధానం, సంతోషాన్ని నా ప్రభ మీరు అనుగ్రహించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.